అన్నదాతలను ఆదుకుంటాం, రైతుల సంక్షేమమే టీడీపీ లక్ష్యం. పడుగుపాడులో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ భవన ప్రారంభోత్సవం. పాటూరు, చెర్లోపాలెం, వేగూరు మరియు పోతిరెడ్డిపాలెం రైతుల కోసం గ్రామాలలో మల్టీపర్పస్ గోడౌన్స్ ప్రారంభం. సహకార సంఘాల ద్వారా రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి కనీస గిట్టుబాటు ధర కల్పిస్తాం. జిల్లాలోనే ప్రప్రథమంగా పడుగుపాడు సహకార సంఘం ఆధ్వర్యంలో అగ్రి అవుట్లెట్. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కోవూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో రైతులు ధాన్యం ఆరబెట్టుకునేందుకు కల్లాల ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం భవనంతో పాటు పాటూరు, చెర్లోపాలెం, వేగూరు మరియు పోతిరెడ్డిపాలెం గ్రామాలలోని మల్టీపర్పస్ గోడౌన్స్ మరియు ధాన్యం కొనుగోలు కేంద్రాలను పడుగుపాడులో ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ మధ్యవర్తుల ప్రమేయం లేకుండా ప్రభుత్వం కల్పించిన కనీస గిట్టుబాటు ధర కల్పించడంలో సహాయపడే సహకార సంఘాల సేవలను రైతులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రైతులను కోరారు. తక్కువ వడ్డీకి రుణాలు, నాణ్యత గల విత్తనాలు, ఎరువులు, వ్యవసాయ పరికరాలు అందించడంతో పాటు రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడంలో సహకార సంఘాల పాత్ర కీలకమన్నారు. జిల్లాలోనే ప్రప్రథమంగా పడుగుపాడు సహకార సంఘం ఆధ్వర్యంలో అగ్రి అవుట్లెట్ ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయమన్నారు. అగ్రి అవుట్లెట్ ద్వారా రైతులకు సంబంధించిన వ్యవసాయ పరికరాలు రాయితీ ధరలపై అందివ్వడంతో పాటు బియ్యం విక్రయాలు చేయడం ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందన్నారు. అన్నదాతల ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ గత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వ్యవసాయ రంగానికి నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించారన్నారు. రైతులకు ఉచితంగా భూసార పరీక్షలు చేయించడంతో పాటు సబ్సిడీపై విత్తనాలు, ఎరువుల సరఫరాకు సంబంధించి దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించామన్నారు. పొలం పిలుస్తోంది అన్న కార్యక్రమాన్ని రూపొందించి వ్యవసాయ శాస్త్రవేత్తలు రైతుల వద్దకు వెళ్లి వ్యవసాయంలో మెలకువలు నేర్పే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతాంగం తరఫున ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహకార అధికారి గుర్రప్ప, పెన్నా డెల్టా చైర్మన్ జెట్టే రాజగోపాల్ రెడ్డి, టీడీపీ జిల్లా కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి, కోవూరు మండల టీడీపీ అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి, అత్తిపల్లి శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చెప్పి అదేవిధంగా వాళ్ళకి తేమ శాతం చూసేదానికి డ్రయర్స్ని కూడా ప్రొవైడ్ చేయాలి అని చెప్పి నేను జేసీ గారిని అడగడం జరిగింది. అది ఇంత లోపల అంటే ఇంత త్వరగా మేము అందించలేమేమో, తర్వాతకి తర్వాతకి చూస్తాము, బట్ ఎంత వీలైతే అంత తొందరగా ఇప్పుడు కొన్నైనా సమకూర్చగలమని చెప్పి జేసీ గారు మాట ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనము రైతన్నలకి ఏ రకంగా అయితే, ఎందుకంటే అత్యంత డెల్టా ప్రాంతమైన ఎంతో మంది గొప్ప గొప్ప రైతన్నలు ఉన్న ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే కావడం, మీరు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం నిజంగా అందరికీ రైతన్నలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఎకరాకి వాళ్ళకి నీరు అందించే విధంగా, అదేవిధంగా రైతులు ఎక్కడా ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఏ టైంకి ఏది కావాలో, ఎందుకంటే నాకు దీని గురించి తక్కువ అవగాహన ఉన్నా నేను ప్రభుత్వం తరఫున మొన్న పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి గోపాల్ కింద రాజగోపాల్ రెడ్డి గొప్ప రైతు అని చెప్పి ఆయన ఆల్రెడీ అవార్డు తీసుకున్నాడు. ఈ రోజు ఇక్కడికి వచ్చి చూస్తే ఈ సహకార సంఘం గురించి చెప్పారు ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరూ, ఇది ఏ స్థితిలో ఉండింది, తను ఏ స్థితికి తీసుకొచ్చాడని. అప్పుడు మీకు అందరికీ కూడా రైతులకు అందరికీ పెన్నా డెల్టా చైర్మన్ గోపిని చేసి నేను చాలా మంచి పని చేశానని నాకు నేనే సంతోషపడ్డాను. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తి మీకు మీ తరపున, రైతుల తరపున నాకు మధ్యవర్తిగా ఆయన మీకేం కావాలో చెప్పగలిగిన వ్యక్తి, తనకు తెలిసిన వ్యక్తిని ఈరోజు మీ మీ పక్కన ఉంచాను కాబట్టి నేను చాలా ధైర్యంగా ఉన్నాను. రైతులకి న్యాయం చేయగలను అని చెప్పే నమ్మకం నాకుంది. కాబట్టి మీ తరఫున ప్రభుత్వానికి మీకు ఏమేమి అయితే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా నేను తప్పకుండా సంబంధిత మంత్రి గారికి, అగ్రికల్చర్ మినిస్టర్కి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్ళి మీకు అందరికీ కూడా సపోర్ట్ చేసే విధంగా నేను మాట్లాడతాను. మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆయన రైతు పక్షపాతే, రైతుల పట్ల ఆయన ఎప్పుడు, ఎందుకంటే మీరు చూసుంటారు, మనము ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎనిమిది నెలలు అయింది. ఈ ఎనిమిది నెలల్లో ఎక్కడ ఏ ఎకరాకి ఎన్ని నీళ్ళు ఇవ్వాలి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద నుంచి ఇప్పుడు రైతన్నలకి ఈ వరి కోత టైంలో ఎటువంటి ధరలు వాళ్ళకి అందించాలి, అదేవిధంగా మనము వడ్లు కొలిచిన తర్వాత వాళ్ళకి ఇమీడియట్గా ఎలాగా డబ్బులు చెల్లించాలి, ఇవన్నీ కూడా ఆయన ఇనిషియేటివ్ తీసుకొని కలెక్టర్ గారితో, జేసీ గారితో, మిగతా సంబంధిత ఆఫీసర్లతో వీసీలు తీసుకొని, వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని వాళ్ళందరికీ కూడా సలహాలు ఇస్తున్నారు. అందువల్లే ఆయన మనకి ఈ సంవత్సరం రూపాయలు బడ్జెట్లో కేటాయించారు. కాబట్టి మనము వచ్చింది ఇప్పుడే కాబట్టి, గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పాలయ్యాం కాబట్టి రాబోయే రోజుల్లో రైతన్నలకు ఇంకా కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మేలు జరుగుతుందని చెప్పి తప్పకుండా ముఖ్యమంత్రి గారు మీ అందరికీ అండగా ఉంటారని, మీ తరఫున నేను కూడా ఆయనకి సపోర్ట్ చేస్తానని చెప్పి మీకు మీకేం కావాలో ఆయనకి విన్నవించుకుంటామని చెప్పి నేను మీ అందరికీ కూడా దీని మూలంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జిల్లాలోనే మొట్టమొదట పడుగుపాడులో మనం ఇక్కడ ధాన్యం ప్రొక్యూర్మెంట్ సెంటరు ఏర్పాటు చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. మన కోవూరు కాన్స్టిట్యున్సీకి యాభై ఏడు ప్రొక్యూర్మెంట్ సెంటర్లు రావడం జరిగింది. అందులో ఒకటి ఇక్కడ ఈరోజు ఓపెన్ చేసుకున్నాము. సో దీనికి మీ అందరూ ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రైతన్నలకు అందరికీ ఎప్పుడూ అండగా ఉంటానని చెప్పి మీ అందరికీ మరోసారి మాటిస్తున్నాను.